Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు మనం తయారు చేస్తున్నాం మా ఇంట్లో మేడ గార్డెన్లో కాసిన కర్బూజా. చూసారా ఎలా ఉందో? ఇది మన ఇంట్లోనే కాసిందనమాట. దీన్ని మనం జ్యూస్ చేసుకోవడం ఎలాగో చూద్దాం. ఈ సమ్మర్లో కర్బూజా జ్యూస్ తాగడం చాలా మంచిది. సో అందుకని మేము వెరైటీగా ఇది ఇంట్లో కాసింది ఒకసారి చూపిందాం అని చూపించాను అనమాట. అంటే ఇది మేడ పైన వేస్తే మొక్క వచ్చింది, దానికి కాయ కాసింది. సో అది కొంచెం ఇంకొంచెం పెద్దది అయిన తర్వాతే మేము కోద్దాం అనుకున్నాం, కానీ ఈలోపే మంకీస్ వచ్చి కొంచెం దాన్ని పాడు చేసేసాయి. సో సరేలే ఇది వీడియో తెద్దాం, మీకు తెలుస్తుంది కదా అని తీసాం. చూసారా ఎంత ఉందో, నా చెయ్యి అరిచెయ్యి సరిపోయి అంత కాయ ఉంది అంతే ఇది. కానీ ఇది ఎంత బాగా స్మెల్ వస్తుందంటే బయటిది కూడా అంత బాగా స్మెల్ రాదు. ఇంట్లో కాచింది కాబట్టి మనకి ఎంత స్మెల్ వస్తుందని అనుకుంటున్నాను నేను. బయటదైతే అస్సలు స్మెల్ రాదు కదా, కట్ చేసేటప్పుడే వస్తుంది. అయితే ఇలా పైనుంచి చూస్తే స్మెల్ వచ్చేస్తుంది. ప్రజెంట్ అయితే అది మేము కట్ చేసుకున్నాం. కట్ చేసుకునేలాగా ముక్కల కింద చేసుకుని మళ్ళీ ఆ జ్యూస్ జార్లో వేసుకున్నాం. ఏదైతే నేను పైనాపిల్ జ్యూస్ యూస్ చేసానో ఆ జార్లోనే వేసుకున్నాం. షుగర్ కూడా మీకు సరిపడేంత వేసుకోండి. మేము 3 స్పూన్స్ వేసుకున్నాం. చూసారా, ఇది కూడా ఫస్ట్ పేస్ట్ చేసేసుకుంటే వాటర్ వేయకుండా పీసెస్ లేకుండా మీకు స్మూత్గా వచ్చేస్తుంది. ఫిక్స్ చేస్తాం. ఇప్పుడు
మిల్క్ ప్యాకెట్ చూపించుకో.
ఇందులో కొన్ని వాటర్, ఇందులో కొంచెం మిల్క్ వేస్తున్నాం మేమైతే. వాటర్ కావాల్సినా కూడా వేసుకుంటారు కదా, వాటర్ వేసుకుంటారు. ప్రజెంట్ అయితే మేమైతే మిల్క్ వేస్తున్నాం. మిల్క్ అయితే కొంచెం టేస్ట్ ఉంటుంది, కలర్ కూడా బాగుంటుంది. చూసారా,
వాటర్ తెస్తాను, వాటర్.
కొంచెం వాటర్ కొంచెం పాలు అయితే వేసాం. వేసి ఇప్పుడు జ్యూస్ చేయడానికి రెడీ అయింది. జ్యూస్ చేసాక చూపిస్తాను మీకు ఏ కలర్లో వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో. మన కర్బూజా జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. జ్యూస్ సర్వ్ చేయడానికి ఇలా ప్రిపేర్ చేసాం. చూసారా ఇది ఎలా ఉందో. ఇందులో మనం జ్యూస్ వేద్దాం. ఇందాక మనం ఇది వేరే కాయ, మనం జ్యూస్ చేసింది కాదు. ఇందులో వేస్తే కొంచెం బాగుంటుంది కదా అని ఇలా తయారు చేసాం.
ఇప్పుడు గార్నిష్కి డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాం. మీ ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయో అవి వేసుకోవచ్చు. చూసారా, మన కర్బూజా జ్యూస్ రెడీ. మేమైతే జీడిపప్పు బాదం పప్పు వేస్తాం ప్రజెంట్ అయితే. చూసారా? ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు రావాలంటే పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.